ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి రాదు రాదు వెయిటింగ్ అక్కడ చూడు అడిగితే అరకు ఎక్కల కలగే అరే యాడ ఎక్కుతున్నావు దిగోయా ఎందుకు దిగమని చెప్పినా ఎందుకురా మర్యాద కానీ బండి వస్తాదని అడిగినావు అరే అగ అరే అరే ఏంది పోయే జబర్దస్తి బండి నాది అడిగేక్కలే తట్టున ఆ సారు బండి వస్తావు అది యాడకి పోవాలే ఆ మోహన్ మార్కెట్ మీ మా కాయలు మూట చూస్తుంటే ఎరికయింది వద్దుగాలి నుంచి ఎయిర్పోర్ట్ కి అడుగుకున్నది మార్కెట్ పోనీకినా గా బస్ పోతుంది ఎక్కువ ఊరుకుండ్రిగా సాగు రాని ఊరికే నిలబడి ఉంటా వీల్లేదు

నాకు బాగా ఆకలిగా ఉంటే నేను డైరెక్ట్ పడిన రేట్ అంత ఆయన అందుకు అతను ఆరు రూపాయలు అన్నాడు నేను చాలా మర్యాదగా ఇది రెండు అరిటి పండ్ల రేట నాకపోతే గెల రేట అని అడిగాను అంతే రూపాయలకి బండి

తాంబూర్ది కూడా పల్టుదేనా అవును నాకు తెలుసు మోహన్ సుతేనే తెలుస్తుంది చెయ్యి లైవ్ చెయ్యందుకు ఏయ్ ఇ봐 ఆ ఇదే ఇదే హా ఇదే ఇదే పక్క పల్టుర్ వైపు కొన్నవే ఇదను గేదెలా పారు రేటు లేదు గేటు లేదు అలానే చెన్నయ్యా అర్థమైంది రేటు చెప్పుంటా సార్ లేకుంటే గాడిని ఉల్టా చేస్తాడు ఉల్టా చేస్తాడా 8 లక్షలు ఆ 8 లక్షలు 8 లక్షల ఎనిమిది లక్షలే కొనే మొక్కలనే చిన్నయ్యా ఓయ్ మనం అంటే ఏంటో ఇతను కొంచెం చూపించు ఆటో ఆటోలో మూడ మూడ విప్పి కింద పోయి నేను పోయే నువ్వే పోస్తాం అరే ఓ ఎందుకు పత్తి కాలసంది కిట్ట కొడుతున్నావు తానే అందులో ఫైదు ఉన్నాయి ఎనిమిది తీసుకునే మిగతా గోన్లేసి కట్టించాయి అలాగే సార్ అలాగే ముందా ఓపెన్ ఆస్టే బయట ఆ తర్వాత క్యాష్ మెచ్ చెయ్యొట్టు సార్ ఓపెన్ ఆస్టే కాదు సార్ ఓపెన్ ఆస్ట్రా ఏదో కానీ ఈ మొత్తం జొన్నలు అన్నారు జొన్నలు అమ్మిన డబ్బులు అని అర్థం రా జొన్నలు అమ్మిన పైసలే గింతైతే మరి మొక్కజొన్న పైసలు అరే అవిండా ఉన్నాయో మీ అసంటోళ్ళు తాకితేనే మాకు భాగ్యం సా ఒక్కటిచ్చుకోండి సార్ కొట్టను తప్పదు సాబ్ ఒక్కటిచ్చుకోండి సాబు తప్పదు తప్పదు సాబ్ ఏదో కారా ఇప్పుడుగా ఏడెనిమిది కార్లు ఊరికినే బయట ఉన్నాయి నేల మీద ఉన్నాయి నేను నెత్తి మీదే ఉన్నాయి ఏంటయ్యా ఇది మళ్ళీ కొత్త కారా ఇప్పటికే ఏడెనిమిది కార్లు ఊరికినే పడి ఉన్నాయి ఉండనే నేల మీద కదా ఉన్నాయి ఈ నెత్తి మీద ఉన్నాయి ఈ నెల చేత ఉండదు మీకు అయ్యి బాబు ఇది కరెక్ట్ ఇదిగో గోవింద అయ్యా అమ్మాయి అమెరికాలో చదువుకొని వస్తాను కదా అవునయ్యా తనకి ఏ కారు నచ్చుతుందో ఎవరికి తెలుసు ఇదేదో కొత్త కారు వచ్చిందంట అందుకే కొనేసాను కొనేశాను వచ్చే వారం ఇంకో కంపెనీ వస్తుంది అలాగా అవునండి దాని పేరు ఉండ అండి గోవిందో ఉండానో బొండానోడు బుక్ చేయి మరి ఈ కార్ ఎక్కడ పెట్టాలండి నేను ఎత్తి మీద ఇదిగో లెక్కలో కార్ కొన్న బిల్లు మిగతా ఉంది చిన్న పెళ్లి బాగా జరిగిందా కూడా లెక్క బస్సు బండి రంగు బాడు నల్లబడి అయిపోతే ఏంట్రా బస్సు చూస్తున్నాం ఈ కార్కి ఎనిమిది టెక్కలు కరెక్ట్ గా ఉన్నాయా లేవని చూస్తున్నాను ఈ మీ చక్రా అలా వంగిర్లేదు నిలబడి చూసినా కనపడతాయి బాగటం కాదు మీకు లెక్కలు బాగా వచ్చు కదా ఈ పక్క రెండు చక్రాలు చక్రాలున్నాయా ఈ పక్క కూడా రెండు చక్రాలు అవును రెండు రెండు నాలుగు ఈ పక్క కూడా రెండు చక్రాలు ఉన్నాయా నాలుగు రెండు నీ ప్రకారం ఆరు బాగానే చెప్పావు ఈ పక్క కూడా రెండు చక్రాలు ఉన్నాయా అందుకేరా నువ్వు నీ జీవితంలో తెలియగలవాడిని నిరూపించుకోలేవు అయ్యగారు నీ ఉద్యోగం పర్మనెంట్ చెయ్యరు నీ జీవితాంతం నువ్వు టెంపరవరీ నీకు బోనస్ ఉండదు ఇదిగో అన్నవరం నీ అందరికంటే కూడా నేనే తెలివైన వాళ్ళని అనిపించుకొని ఎక్కువ జీవితం ఎక్కువ బోనస్ నేనే కనుక తీసుకోకపోతే నా పేరు బస్వయ్య కాదు కొట్టు ఎలా కొట్టవచ్చురా ఎలా కొట్టడం ఏంటంటే మీరు చేసిన వావరాశానికి పాపం తమ్ముడు చెప్పబెట్టు మూడు సార్లు ఎలా పడ్డా నన్ను క్షమించరా నా కోపం నీ మీద కాదు వాడి మీద వాడా అదే వాళ్ళ మామగారు అక్క మౌడు కూడా ఇంకా లెక్క పెట్టి వర్షాన్ని చెప్పు అప్పుడు కూడా మా అన్నకి రోషం రాదు వస్తుందిరా వస్తుంది నేను రోజులు లెక్క పెడుతూనే ఉన్నాను అన్నిటికీ ఓ మంచి రోజు వస్తుంది మనకి ఎప్పుడు మంచి రోజులైనయ్యా కింద సంవత్సరం చూడండి వేరుశనగ పంట మీద మనకు వచ్చినటువంటి లాభం నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల ముప్పై ఆరు పైసలు అండి ఏ గోవిందయ్యా అసలు నేనేం అడుగుతున్నాను నువ్వేం చెప్తున్నావు చక్కెర గురించి అడుగుతుంటే వేరుశనగ లెక్క చెప్తావేంటి అయ్యా లెక్క కూడా ఉంది షుగర్ ఫ్యాక్టరీ మనకు బాకీ ఉన్నది రెండు లక్షల మూడు వందల రూపాయలండి ఇకపోతే చప్పి గంజీ పైగా చక్కెర గురించి గుర్తు చేసి బాధపడతావేంటి అవ్వా నేను ఎక్కడ గుర్తు చేశానండి తమరే కదా షుగర్ లెక్కలు చెప్పన్నారు ఇప్పుడు వెలమని చెప్తున్నాను వెళ్ళు పుస్తకాలు ఇక్కడే ఉంచమంటారు తీసుకెళ్ళమంటారు తీసుకెళ్తావా మోసుకెళ్తావా వెళ్ళమని చెప్తుంటే ఈ మధ్యన అయ్యారు కొంచెం బీబీ కూడా ఏంట చెన్నయ్య ఏంటి గంజి తాగకుండా తప్పించుకుందాం అనుకుంటారా ఎలా తాగమంటావురా ఉప్పు లేదు చక్కెర లేదు చక్కెర మన బాడీలో ఉన్నదే చక్కెర ఫ్యాక్టరీ కదా ఇప్పటికే మూడు గ్లాసులు తాగాను రా ఇంకొక గ్లాస్ తాగరనుకోండి ముందు గంజండి తర్వాత లడ్డు అండి లడ్డు బూందో చేసినండి కంటిగా కనపడటలేదు కనపట్లేదా ఈ బూత తోలు చూడండిగా ఉందిరా ఈ వేళ కోట అదే తినండి ముతకరే వదలరా ఒరేయ్ పదరా ముతకరే వదలరా ముతకరే arrête venne arrête పట్టుకో గట్టి రకొర ముసురు ఆ్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్ మీకు ఎన్ని సార్లు చెప్పిన ఆ ముసలిదానికి డబ్బులు ఇవ్వద్దని ఇప్పుడు ఆ డబ్బులు ఏం చేస్తావు తెలుసా వదలండి అసలు మీ మూలంగానే వీళ్ళంతా సోంబేలో తయారవుతున్నారు నెలలో పది రోజులైనా దాన్ని సంతోషంగా ఉండనేరా మిగతా రోజులు ఎలాగో ఏడుస్తూనే ఉంటుంది అది దాని కర్మ అలాంటి కొడుకుని కన్నందుకు దానికోసం మీరు కట్టలు కట్ట డబ్బులు ఇస్తారా మీరు చేసే నాకేం నచ్చలేదు రే నా లక్ష్మికి నచ్చుతుందిరా అమ్మగారి పేరు చెప్పి నా నోరు మూయించండి పోయింది మీరండి ఈ ఏరియాలో ఒక్క కాగి కూడా ఉండాలి మొత్తం కాల్చిన ఇదిలో చిన్న చిన్న కాకుల దంపమన్నా బాగానే ఉంది ఏ రంగు కాకులు చెప్పకుండా ఏంటి కాకుల్లో రంగుల నువ్వు ఈ జన్మకి పర్మనెంట్ కావుల రంగులో ఉన్నానని నన్ను కూడా కలిపి రోయ్ ఏంటి పెద్ద అబ్బాయి ఇంతమంది బట్టలు పెట్టుకొని ఉన్న ఒక్క రాజుని ఓడించలా పోతున్నాం రే రాజు ఒక్కడే అయితే ఎప్పుడో వేసేసేవండ్రా పక్కనే కాపులకు మంత్రి ఇచ్చాడుగా అంటే చిన్నయ్య ఉన్నంత కాలం పెద్ద ఆయన ఏం చేయలేరు అనమాట అంటే చిన్నకాయ ఉన్నంత కాలం పెద్ద ఏం చేయలేరు అనమాట ఏమండి ఏంటి గౌరీ స్కూల్ కి వెళ్ళాలండి కార్ లో వదిలేసి రమ్మంటారా ఎందుకు స్కూల్ పక్క విధిలోనేగా నువ్వు నడిచేళ్ళమ్మా అలాగే నాన్న మనం ఏమన్నా సెవెందర్లమా ఎందుకు లేండి పూర్వం ఎప్పుడో బిచ్చ వెతుకున్న సంగతి ఇప్పుడు గుర్తు చేసుకుంటారు ఎందుకు అమ్మా ఏంటండి ఊరు కొరకనే కొడతారు తయారుగా దొరికాను కదా అని చెప్పిపోయింది నువ్వు ఆడుతుండ ఎప్పుడే వస్తాను అలాగే మీరే నక్కలేకపోయారు నేనేమన్నా పగలు తిస్తానంటే నేను వస్తానుగా ఏంటి అవసరం అక్కకి అక్క అవసరం నాకు తెలుసు అండి సరే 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 ఇదిగా తీసుకెడు సాయంత్రం వస్తా చూ అలాగే ఏం లేదండి ఊరికి నమస్కారం చేసి వెళ్దామని వచ్చాను తప్ప ఇంకెవరు ఇలా నమస్కారం పెట్టరా ఏంటి మరి ఇందాక మీరు ఆడినప్పుడు కాలు దొక్కారు కదండి ఒకటే నొప్పి నొప్పి పుడుతుందేమో అనుకున్నారు కానీ కొట్టేసరికి చాలా గిరగరీ ఇవాళ ఏ వారం శుక్రవారం అది రేపు ఈ రోజు బుధవారం నేను ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తాను మీరు ఏది మర్చిపోయినా లక్ష్మీవారం మాత్రం మర్చిపోవట్లేదు మర్చిపోయింది నా ప్రాణం ఉన్నంత వరకు మర్చిపోలేదు అయ్యగారు తమరొక్కరే ప్రతి లక్ష వారం ఎవరికి తెలియకుండా ఎక్కడికో వెళ్తారంటగా తామరు వెళ్ళటం మన కూడా ఇష్టం మన నేనంది ఎవరికి తెలియకూడదనే తమరొక్కరే కారు కూడా తోలుకుంటూ వెళ్తారంటగా లేదు మన అన్నవరం అన్నాడు తామర వెళ్ళేది రాజమండ్రి అంటగా ఎరా ఎవరేమన్నారా నేను నిన్ను అడిగానా ఇదిగో ఇక మీదట ఏదైనా నిన్ను అడిగితేనే నువ్వు నాకు చెప్పాలి ఇక మీద ఎవరైనా సరే అడగకుండా నేనేది చెప్పను ఏంటంపి అక్కడ కొట్టింది ఇక్కడ ఎదిరిందండి హలో అయ్యో ఎవండి అమెరికా నుండి ఫోన్ అమెరికా నుంచి నాకే ఉంటే చిన్నమ్మాయి గారు మీరా రేపు ఇక్కడికి వస్తున్నారా బండి పంపిస్తామంటారా అలాగే పంపిస్తానండి అలాగేనండి ఎక్కడికి వెళ్తాను చెన్నై గారికి చెప్పడానికి నా గోబా గుయ్యమన్న సంగతి అప్పుడే మర్చిపోయావా ఎవరు అడగందే ఏది చెప్పకూడదు దా ఆయనకు నువ్వే ఏ గోవిందయ్యా సీతరామ గారి 40000 ఏమని చెప్పానిచ్చావా ఆ ఆ పంపించేసారండయ్య అయ్యా నువ్వు బండికేదో మార్చాలండి ఆయిల్ అండి ఏయ్న్నం కదా మన బండి గడిగడికి మార్చాలండి మన బండి గడిగడికి మార్చాలండి వీడి మాత్రం ఏ గడిదినో మార్రండి చెన్నగా ఆ లక్ష్మీవరం పోయి తెలుసు ఇంకా ఎందుకు కోపం నాకేం కోపం లేదు మరి ఎందుకు అలా ఉన్నావ్ నేను బాగానే ఉన్నా ఆ నువ్వు బాగానే ఉన్నావు నేను బాగుండాలి కదా ఒరేయ్ ఒరేయ్ ఎందు ఇవని తీసుకో అమెరికాలో ఉన్న అమ్మాయి గారి కోసం ఎక్కడి నుంచి పార్సిల్ చేస్తావా అమెరికాలో ఇదే ముఖ్యమైనది బందర్ లడ్డండి మన ఇంట్లోనే చేయాలి అమ్మాయి గారు వచ్చినప్పుడే కదా వారికి ఇష్టం అన్ని చేసి పెట్టాలి వాగుతున్నా అలా వాడదనే జాగ్రత్తగా ఉన్నాను చిన్న అమ్మాయి గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చిన సంగతి తమను అడిగేదాకా తెప్పలేదు చూసారా అమ్మాయి గారి దగ్గర నుంచి ఫోన్ అడిగేశారు అవునండి ఫోన్ వచ్చింది ఎప్పుడొచ్చింది నిన్న ఉదయం ఏం చెప్పారు రా ఇక్కడికి వస్తానట్టు చెప్పారు ఆ సంగతి ఇప్పుడు చెప్పావు అడిగిన దాకా ఏది చెప్పొద్దని అయ్యగారు నా గోపాలకు కొట్టారు జ్ఞాపకం లేదా అది సరేనయ్యా ఎప్పుడు వస్తున్నారు అయ్యగారు అడగమన్లేదు బండి కూడా పంపమన్నారు అవునవును బండి కూడా పంపమన్నారు ఎక్కడ పంపమన్నారా అయ్యగారు అడగమన్లేదురాగొడతారు దా అమ్మాయి ఢిల్లీకి వచ్చి విమానంలో కదా వైజాగ్ అవునండి వైజాగ్ ఎయిర్పోర్ట్ కార్ తీసుకెళ్ళి ఒకవేళ అమ్మాయి విమానంలో కాకుండా రైలు వస్తే వైజాగ్ స్టేషన్ ఒక కార్ తీసుకెళ్ళి వైజాగ్ లో దిగకుండా మనకు దగ్గర అనకాపల్లి దిగితే ఒకవేళ అమ్మాయి గారు తుల్లో దిగితే లేరు ఒకవేళ అంమై బస్సులో ఉస్తే విదేశాల చదువుకున్న అంమై బసెంట్ వస్తండి రేయ్ మన దేశాన్ని చూ చాలా రోల అయిపోయింది కదా ఒకవేళ సరదాగా బస్సులో లో వస్తే ওইడే బస్ స్టాండ్ కొడి ఏ ఏడి వైసాగులనే దిగుతున్నాం అమ్ముబెట్టి రేయ్ అనుకపల్లి బస్ స్టాండ్ కొడి త్రీ బస్ స్టాండ్ కొడి నసిర్పచ్చ రోడ్డు తీంటే రోడ్డు కొడి గుడికెళ్ళి తన పేరు నచ్చం బండి అలాగే ఆయయ్యయ్యయ్య హ ఉన్న బళ్ళు వెళ్ళిపోయాయండి అదిగో అక్కడ ఉంది చూడు బండి గుర్రపండ గుర్రపండే వెళ్ళి తీసురా ఆ మన బతు గుర్రపండి అయిపోయింది ఇప్పుడు అమ్మాయి వైజాగ్ నుంచి వస్తుందో అనకాపం నుంచి వస్తుందో తులు నుంచి వస్తుందో ఎక్కడి నుంచి వస్తుందో ఏం తిరిగింది ఇదే ఎన్ని చెప్తున్నారు కూతురు అమెరికా నుండే వస్తున్న సంగతి తెలిసిందా అవును మీకున్న తెలివితేటలకి మీరు ఎప్పుడో పెర్మనెంట్ అయి ఉండాలి నీకు తెలిసింది వాళ్ళకి తెలియలేదే

ఆ బండి పెట్రోల్ అయిపోతే ఆగిపోతే ఈ బండి ఆగదు ఆ బండి పంచర్ అయితే ఆగిపోతుంది ఈ బండి ఆగదు పంచర్ అయి ఆగిపోయింది పెద్దయ్యో మన బండిలా ఉంది లాగా కాదు మానబండే డ్రైవర్ మరిగా ఏమైందిరా చూస్తే తెలియలేదా టైర్ పంచర్ అయిందే గ్యాస్ స్టబుల్ ఇది ఎక్కడ పంపినండి ఎయిర్పోర్ట్ కండి అయ్య బాబోయ్ ఇవాళ ఇంట్లో ఉన్న సామాన్లన్నీ అమ్మ అలాంటివి అమ్మాల్టి మీద అయిపోవడానికి ఇది ఏమన్నా బాంప్ లేడం తెలుసు కానీ తొందరగా స్టెప్ రీ మార్చి ఎయిర్పోర్ట్ కి వెళ్ళాలని తెలియదురా లేపోతే వారం రోజుల క్రితమే పంచర్ అయిపోయిందండి నిజంగానే ఉందండి అమ్మ వారం క్రితమే పంచరైపోతే స్టెప్ గా పంచేయించాలని నీకు తెలియదురా నన్ను ఏం చేయమంటారు అండి వారం రోజుల కింద ఇదే వాటిని వెళ్తుంటే ముద్దున పంచరే పోయేదండి ఏంచాలండే అరే వాడి టేబుల్ మీద పెడరే పల్లలే వల్లి ముద్దనే రేచాలంటే రోడ్లల గుంటల లేట్ చేయమంటారండి పైగా కొయ్య ఎత్తుకొచ్చారు కొట్టాకి కొయ్య కొయ్య ఇది చేయటల్లే కొయ్య కార్టక్ ఆ మోటార్ సౌండ్ అవుతుంది మన ఊరికి టాక్సీ వేసుకొచ్చే మోన గాడే వడరా ఆ పని చూస్తావ్ అది వైజాగ్ ఎయిర్పోర్ట్ టాక్సీ అండి ఎయిర్పోర్ట్ టాక్సీ ఆ ఇపోయి అనుకుంటాను మీ మనసులో కన్న కూతురు అమెరికాలో చదువుకుని నాలుగు సంవత్సరాల తర్వాత ఇంటికి వస్తుంటే ఎయిర్పోర్ట్ కి కార్ పంపించాలన్న జ్ఞానం కూడా లేదా మీకు हम्म आ आ आ आ आ ఎర్రగా వస్తాయి పెద్దయ్య మరి కోట పోయిపోయింది అవును పచ్చి పచ్చిగా తిరుగుతున్నాడు నువ్వు చేసిన తప్పుకి అమ్మాయి గారికి క్షమాపెడుగులో అబ్బా ఏంటండి మీరంతా అసలు అమ్మాయి గారు కోపం ఎందుకు వచ్చిందో తెలుసుకోరంటే అమ్మాయి గారు అమెరికాలో ఇంగ్లీష్ ఇంగ్లీష్ చదువుకొని వచ్చారు మీరు అందరూ తెలుగులో మాట్లాడుతున్నారు అది అమ్మాయి గారికి అర్థంగా ఉన్నారు ఎట్టేటప్పుడే ఇంగ్లీష్ లో మాట్లాడతాన్ని చదువుకోమని చెప్పాను బుర్రకకితే బుర్రకేం కాదండి నేను బళ్ళోకెళ్తే వెళ్తే ఎవరు చూసుకుంటారు అందుకే చదువుకోలే ఉత్తిరే అంటున్నాడు బుర్రంతా అంతా బంకబట్టి ఒట్టి మద్దు వట్టి ఏం లేదండి భోన్ చేసేప్పుడు మాట్లాడితే అమ్మాయి గారికి నచ్చదు అందుకే కోపంగా ఉన్నారు కదమ్మా చూసారు చెప్పేవాళ్ళు చెప్పాలి బంగాళా దుంపకూర చాలా బాగుందిరా ముందే తిని చూసేరండి బ్రహ్మాండంగా ఉంది అది బంగాళా తుంపకూర ఏంటో ఇలా ఉంది చాలా దరిద్రంగా ఉంది ముందే తిని చూసాను అందరూ ఉప్పు లేదు కారం లేదు ఏ చేస్తాను మీరు అత్తా రుచి బంగాళాదుంప కూర బాగుందంటే నువ్వు బాగుందన్నా నే బాగులేదంటే నువ్వు బాగులేదంటా వెంట్రా నేను మీ కింద పని చేస్తున్నాను గానీ బంగాళాదుంప కింద పని చేసేది కదండి